హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Saroja. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కురకురలు అండి. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ టైంపాస్కు తినే కురకురలు టేస్టీగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఒక కప్పు అటుకులతో కురకురలు ఎలా చేసుకోవాలో వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. మీ పిల్లలకు ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారండి. స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదా, మనం ఇవి చేసుకొని ఏదైనా ఎటువంటి డబ్బాలో చే స్టోర్ చేసుకుంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చేయచ్చు. అంత బాగుంటాయండి, కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు సుతం ఇలా ట్రై చేయండి. మనకు క్రంచీగా కరకరలాడుతూ అట్లా బొంగిడి వాలిడితేనే మనకు అప్పుడే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. టేస్ట్ సుతం చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం బయట కొన్న కురకురల వారమే టేస్టీగా ఉంటాయి. ఎలా ఉంటాయి అన్నది నేను వీడియోలో చెప్తా, మీరు కిట్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ఇప్పుడు మనం ఒక కప్పు అటుకులు, ఏదన్నా ఒక కప్పు మెదరంగా ఉంచుకోండి. ఒక కప్పు అటుకులు నేను మిక్సీ పట్టుకుంటున్నా. వీటిని మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. చూడండి, అంత మెత్తగా పట్టుకోవాలి. అంటే మీకు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా దాన్ని పౌడర్ పట్టుకోవాలి. పౌడర్ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు అందులోకి మనం ఒక పావు కప్పు శనగపప్పు సుత శనగపిండి సుత వేసుకోవాలి. అది రెండు మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ బట్టి అంతా కలుపుకోవాలి. పిండి అంతా కలుపుకొని దాన్ని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం స్టవ్ అంట పెట్టుకొని ఒక కడాయి తీసుకొని మనం ఏ కప్పుతోటి అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్లో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అట్లనే కొంచెం అంతా పసుపు సుత వేసుకోవాలి. ఒక చిటికెడు చిటికెడు వేసుకోండి. అట్లనే కొంచెం ఆయిల్ సుత వేసుకోండి, రెండు మూడు సుక్కలు. ఇప్పుడు ఆ వాటర్ అన్నీ మనకు బాయిల్ కావాలి. వాటర్ అన్ని మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఆ వాటర్లో వేసి అంతా కలిపి కలుపుకోవాలి. మనకు తొందరనే ఉడుకుతుంది ఇది. ఒక నిమిషం సేపు ఉడికించుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు మనం అదంతా ఒకసారి కలుపుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా దాన్ని ఉడికించుకోవాలి. చూడండి, మనకు ప్యాన్ నుంచి తొందరనే సపరేట్ అవుతుంది. ఇప్పుడు దాన్ని స్టవ్ అన్నది మీడియం పెట్టుకొని దాన్ని ఉడికించుకోవాలి. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా దాన్ని కలుపుకుంటూనే ఉండాలి. మనకు తొందరనే ఇది చిక్కగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కాబట్టి అందు గురించి మనం దాన్ని కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, ప్యాన్ నుంచి మనకు ఒక ముద్దలాగా వచ్చింది కదా, సపరేట్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకోవాలి. స్టవ్ ఆపుకొని దాన్ని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. అంటే మనకు అది కొంచెం చల్లారాలి. అంటే మనం దాన్ని తాకగలిగేంత చల్లారాలి. అప్పుడే మనకు అది పిండి అన్నది మనం మెత్తగా కలుపుకోవచ్చు. మనం చపాతి పిండి ఎట్లా కలుపుతామో అంత మెత్తగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం చేతికి మనకు ఆయిల్ పెట్టుకోకున్నా పర్లేదు, మనం అందులో వేసినాం కదా, అందు గురించి ఆయిల్ అవసరం లేదు. దాన్ని మెత్తగా మనం చపాతి పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి.
చూడండి, అట్లా ముద్ద కలుపుకున్నాక మనం అంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ రాసుకోండి, ఒకసారి రాసుకుంటే సరిపోతుంది. చేతిలో చేతికి ఆయిల్ రాసేసుకొని మనం దాన్ని చిన్న బాల్ చిన్నగా తీసుకోవాలి. తీసుకొని దాన్ని అరిచేతులు వేసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకున్నాక మనం కురకుర డిజైన్ వచ్చేటానికి ఏళ్ళ వినేసి కొంచెం ప్రెస్ చేసుకోవాలి. చేసుకుంటే మనకు కురకురలు ఏ డిజైన్లు ఉంటాయో ఆ డిజైన్ వచ్చేస్తాయండి. చూడండి, అట్లా వీటిని అట్లా చేసుకోవాలి. చిన్న చిన్నగా తీసుకోండి, బాగా పెద్దగా అయితే మళ్ళీ పెద్దగా వస్తుంది. చిన్నగా తీసుకుంటే మనకు చిన్నగా కురుకురే దానంతా వస్తుంది. చూడండి, అట్లా ఏళ్ళల్లో వేసుకొని ఒకసారి అట్లా ప్రెస్ చేస్తే మనకు కురకుర డిజైన్ వచ్చేస్తుంది. అన్నిటినీ మనం అంతే చేతికి నేను ఎంత తీసుకున్నా చూడండి పిండిని అంత తీసుకోవాలి. తీసుకొని మనం అవన్నిటిని అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా బా దాన్ని చేసుకున్న సుతం చాలా ఈజీ అండి. మనకు కురకుర డిజైన్ సుతం చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఏళ్ళ ఏళ్ళ మధ్యలో పెట్టి కొంచెం రెండు ఫింగర్ తోటి ఇట్లా ప్రెస్ చేస్తే మనకు కురకుర డిజైన్ అన్నది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, అన్నీ అయ్యే విధంగా మనం అన్నీ తయారు చేసుకున్నాకనే మనం రీపై చేసుకోవాలి. ఇప్పుడు నేను రీపైకి ఆయిల్ పెట్టేసుకున్నా. మనకు ఆయిల్ అన్నది కొంచెం మీడియం హీట్ అయినాకనే మనం ఇవి వేసుకొని చక్కగా వేంపుకోవాలి. మనం ఇది స్టవ్ అన్నది హైలో పెట్టుకోండి, ఏం కాదు. మీడియం పెట్టుకోకుంటే మనకు హైలో పెడితేనే అవి కొంచెం పొంగుతూ లోపట వీటిని కొంచెం మనకు ఎట్లా అంటే బొంగిడుసుడు అంటారు కదా, అట్లా ఇడుతుంది. అందుగురించే కొంచెం హైలో ఉంచే మనం వీటిని వేంపుకోవాలి. అప్పుడే చక్కగా ఎగుతాయి. చూడండి, కొంచెం వేగినాక మీడియానికి అనుకొని వీటిని చక్కగా ఎర్ర కలర్ వచ్చేదాకా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకు టోటల్గా ఎర్రగా రావాలి, అప్పుడే అవి మంచిగా ఫ్రై అయితే కరకర ఉంటాయి. అప్పుడే చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనకు ఒక కప్పు అటుకులు ఉంటే చాలు, ఇంట్లోనే పిల్లలకు ఈజీగా ఇలా కూరకూరలు అన్నది చేసి పెట్టచ్చు. చూడండి, నేను రెండో వాయిస్తో వేసి చూపిస్తున్నా. మనకు అవి అతుక్కోకుండా చాలా ఈజీగా ఎగుతాయండి. చూడండి, మనకు మనకు అవి ఎగిందంటే ఆయిల్ అన్నది బుడగలు తగ్గుతాయి. అప్పుడు మనం వీటిని తీసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా చూడ చేసి చూడండి, మీ పిల్లలకు పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. అన్నీ ఎంపుకున్నాక ఒక ప్లేట్లకు తీసుకోండి, ఒక గిన్నెలకు తీసుకున్నాక నేను వీటికి మసాలా చి రెడీ చేసుకోవాలి. కొన్ని మిరియాలు, కారము, కొద్దిగా మసాలా, అట్లనే కొద్దిగా టేస్ట్ ఉప్పు వేసుకున్నానండి. మామూలు ఉప్పు కొంచెం, టేస్ట్ ఉప్పు కొంచెం. టేస్ట్ ఉప్పు ఇట్లా మీ దగ్గర లేకపోతే కొంచెం ఆన్సూర్ పొడి అన్నా, లేకపోతే నిమ్మరసం అన్నా, కొంచెం నిమ్మరసం పిండుకుంటే మెత్తగా అవుతుంది. ఆన్సూర్ పొడి వేసుకుంటే మంచిదండి. లేకపోతే చాట్ మసాలా ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే మసాలా ఇలా ప్రిపేర్ చేసుకున్నా. చాలా టేస్టీగా ఉండదు, పుల్ల పుల్లగా కమ్మగా ఉన్నాయి. అంటే మనకు టేస్ట్ ఉప్పు పుల్లగా ఉంటుంది కదా, అది వేసుకోండి. లేకపోతే ఇట్లా ఆన్సూర్ పొడి వేసుకోండి. మన కూరకూరలు కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటాయి కదా, అందు గురించి నేను ఆ టేస్చర్ వచ్చటానికి నేను టేస్ట్ ఉప్పు వాడినా. లేకపోతే మీరు ఆన్సర్ పొడి వేసుకున్నా పర్లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటి.